అయోధ్యలో శ్రీరాముని ప్రతిష్ఠ సందర్భంగా దేశంలో అనేక దేవాలయాల్లో అనేక మంది పూజలు నిర్వహించారు. ఎక్కడ వాళ్ళు అక్కడ దేవాలయాలను సందర్శించడం, తీర్థ ప్రసాదాలు వితరణ చేయడం, తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ ఈరోజు అస్సాం రాష్ట్రంలో భారత్ జోడో యాత్ర నిర్వహిస్తున్నారు. యాత్ర మధ్యలో అస్సాంలోని ఒక దేవాలయానికి వెళ్లి దర్శనం చేసుకుందామని సంకల్పించారు. అప్పుడు దేవాలయంలో నిర్వాహకులు, ఇతర అధికారులు ఆయన్ను అడ్డుకున్నారు. రాహుల్ గాంధీని అడ్డుకోవడం అత్యంత నీచమైన చర్యని ఏలూరులోని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో నిరసన మరియు ధర్నాలు నిర్వహించారు. ఈ దేశంలో ఎవరికీ స్వేచ్ఛ లేదని, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒక నియంతలాగా వ్యవహరిస్తున్నారని ఆయన్ని విమర్శించారు. దేవాలయంలోకి వెళ్లే స్వేచ్ఛ లేకపోవడం శోచనీయమని అన్నారు. రాహుల్ గాంధీ ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి వారిని గౌరవించడం, ప్రతి దేవాలయాలను సందర్శించడం ఆయనకు అలవాటన్నారు. ఇది రాజకీయం చేయడమే మోదీ లక్ష్యమని కాంగ్రెస్ నాయకులు విమర్శించారు.
BJP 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 BJP.
రాహుల్ గాంధీ గారు, యువనేత రాహుల్ గాంధీ గారు భారత న్యాయయాత్ర బస్సు యాత్ర చేస్తుంటే మరి ఆయనకు వచ్చిన ప్రజాదరణ చూసి వారవలేక బీజేపీ శక్తులు మరి అస్సాం ముఖ్యమంత్రి ఎంత కరప్టెడో దేశం అంతా తెలుసు. అలాంటి ముఖ్యమంత్రి మరి ఎక్కడైతే రాహుల్ గాంధీ గారు ప్రశ్నిస్తున్నారో అక్కడ దౌర్జన్యకాండకాల పార్టీ కార్యకర్తలు ఉసుగొలిపి మరి బస్సు యాత్రని ఆటంకపరిచినటువంటి దౌర్జన్యం మరి బీజేపీని నశించాలని చెప్పి మరి కాంగ్రెస్ శ్రేణులందరం కూడా రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరుస్తూ మరి ఏదైతే ఈ బస్సు యాత్ర న్యాయయాత్రలో మరి ఆయన చెప్తున్నాడో ఆ విషయాలన్నింటికి సమాధానాలు చెప్పలేక, ఎందుకంటే భారత్ జోడో యాత్ర చూశారు, కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఆదరణ మరి తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా గెలిచిందో రేపు భవిష్యత్తులో ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం కానీ దేశం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ గెలవడానికి చాలా పెద్ద ఎత్తున మార్పు వచ్చింది. రాహుల్ గాంధీ గారు ఇండియా కూటమి అని ప్రతిపక్ష పార్టీలందరినీ ఐక్యం చేసి మరి కాంగ్రెస్ పార్టీని ఇండియా కూటమిని గెలిపించాలనే ధ్యేయంతో భారత న్యాయయాత్ర చూస్తుంటే మరి బీజేపీ నాయకులు ఆయనకి మతి భ్రమించి ఏదో ఈ విధంగా ఇది అడ్డుకట్టి మనం ఆపాలి, ఈ బస్సు యాత్రను ఆపాలనే ఒక దుర్మార్గమైన చర్యని కాంగ్రెస్ పార్టీ ఏలూరు జిల్లా కాంగ్రెస్ తరఫున తీవ్రంగా ఖండిస్తూ మరి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం, భారత న్యాయయాత్ర వర్ధిల్లాలి, భారత న్యాయయాత్ర, భారత న్యాయయాత్ర, భారత న్యాయయాత్రని జయప్రదం చేయండి, భారత న్యాయయాత్రని జయప్రదం చేయండి, భారత న్యాయయాత్రని జై.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.